మంచిది పాట పాడతారు. ఉండని అది వత్తకు, అట్లా ఉండని. వత్తకు, అట్లా ఉండని. ఇప్పుడు నువ్వు వత్తకపోయినా ఏం కాదు, వత్తకపోతే అదే 60 వరకు వచ్చి అదే కట్ అయ్యి మళ్ళీ వస్తుంది. సరేనా? నువ్వు ఒత్తుడు అవసరం లేదు. 60 వరకు వచ్చింది, వస్తలే. ఏం కాదు, ఉండని, అదే అవుతుంది. అట్నే ఉండని, వత్తకు వత్తకు. చూడు, అదా రాలేదా? వత్తకు, అదే వస్తుంది.
ఓ ఓ ఓ ఓ ఆడిదుడ్డే ఉన్నావా ఉన్నావా ఉన్నావా? ఓ ఆడిదుడ్డే,
ఎవరు ఎవరు ఎవరు
ఓ ఆడిదుడ్డే నేనే ఉన్నావా అంటున్నా.
అంటే ఉండకపోతే ఇంకేటి పోయినా నేను?
అవ్వా గట్ల కాదవా, ఉన్నావా అంటే ఉన్నావా అంటే గట్ల కాదు. నీకు అసలే నువ్వు 66 దేవతల్లో ఆడిబిడ్డవు, 86 దేవుళ్ళ నువ్వు ముందెళ్ళామా? నీకు పనులు బాగా గట్ల మరి ఉన్నావా, ఏమైనా పనికైనావా అంటున్నా.
నేనేం పనికోలే, ఏం పనికోలే, ఇక్కడనే ఉన్నా, నేనే ఉన్నా.
ఆ
మీరు ఎవరు, మీరు ఎవరు
నేను అంటే నేను కనబడతలేనా? మీరు ఎవరంటున్నా? నీ కళ్ళకైనా పొరలు వచ్చినా, లేకపోతే నీ కళ్ళు ఏమైనా కాకులు కొందినా?
అంటే నేను ఇంట్లోంటే నువ్వు బయట ఉంటే నేను ఎప్పుడు చూస్తే నిన్ను?
అయితే నువ్వు చూడలేదా? అయితే నేనే మీ మరదలు మేడాలా దేవిని, మేడలా దేవిని అంటున్నా.
ఆహా, మేడదేవివా?
ఆ
అంటే మడదలు మేడదేవి అంటే మా తమ్మునికి లగ్గమైందా?
అంటే మీ తమ్ముడు లగ్గమైందా నీకు తెలియదా?
మా నాన్న ఎప్పుడు పిలిచిండు, నేను ఎప్పుడు వచ్చినా?
అయ్యో మీ ఆడోళ్ళ కొంత కులాలకి ఇట్లా
ఇక ఆనాడు రేణుకాయమ్మా రేణుక పరమ చౌదరి వాడు ఎల్లమ్మ జోడు వరనాడైన గాని ఆ తల్లి జోడు రేణుక పరమ చౌదరమ్మ. ఆడే బిడ్డ ఏనాడు ఆడబిడ్డ ఆడబిడ్డ ఏనాడు వచ్చాను కానీ ఏమంటున్నది కాదా? ఇంకా ఆనాడు ఆ తల్లి చూడు రేణుక పరమ చౌదరి కానీ ఆడబిడ్డ దగ్గరికి ఎత్తబోతున్నది. అమ్మనే వరవా వరవరవమ్మ రమనే వరవా వరవరమ్మ
అడగరా?
మేడాల
అరే ఏం చేస్తున్నావే?
ఏ బాధ కలిగేనా
అన్నం తినవా?
ఏమి సేవ కలిగేనా?
నువ్వు ఎన్నడు రాని వానివే ఓరా ఓరా. నీకు తోవాలేక దొరికానా ఓరా ఓరా.
ఎట్లా దొరికేనా
తమ్ముడు మల్లయ్య ఓరా ఓరా. మా తమ్ముడు మల్లయ్య ఓరా ఓరా. తమ్ముడు రాలేదా ఓరా ఓరా.
బాధ
నీకు బాధలే కలిగానే ఓరా ఓరా. మరదలా ఏమే మరదలా మరదలా మేడలమ్మ, ఏమి బాధ కలిగిందమ్మా, నా తమ్ముడు మల్లయ్య
ఓ అలినే ఓ అలిబిడ్డ
నీకు నెంబర్లు పడతాయా?
రాలేదా, నువ్వు ఒక్కదాని వచ్చినవమ్మా.
పడతలేవు. కింద పడుతుంది, మీద పడతాను,
రండి మగవాడు
ఏ కాలం మోగాడు బిడ్డ.
కింద పడతాను, కిందనే పడతాయి.
మరదలా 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 మేడలమ్మ.
ఓ ఓ ఓ ఆడిబిడ్డ, ఓ ఆడిబిడ్డ, ఏమైందమ్మా ఏమైందా? ఒకటే కానీ కాకి మొక్కున్నాడు మొక్క మొత్తుకోవాలి.
కాకి మోతుకున్నట్టు కాదే మరదలా మరదలా మేడలమ్మ, మా తమ్ముడు మల్లయ్య తోలుకురాలేదు, నువ్వు ఒక్కదాని వచ్చినావు, ఏం
ఆడిబిడ్డ,
అద్దు ఏ ఫోటో అద్దు కాదు, అద్దు కాదు.
బాధ కలిగింది, ఏం కలిగింది, ఎందుకు వచ్చినావు అంటున్నా.
ఎందుకు వచ్చినావా అంటే నీకు తెలియదా? ఇక మీ తమ్ముని గురించి నీకు తెలియదా? మీ తమ్ముడు మాత్రమే ఇట్లా రాపోదుమా?
అంటే మంచిగా
మీ తమ్ముని మొన్న తెంపి మెడకట్ట.
మా తమ్ముడు ఏమన్నాడే? మా తమ్ముడు అంటే
మీ తమ్ముడు అంత మంచోడే, మీ తమ్ముడు దగ్గర ఏ తప్పు లేదు, అంతా నా దగ్గర ఉన్నారు. మీ తమ్ముడికి నాకైనా తప్పు వచ్చిందట.
ఏం తప్పు
అయ్యో మీ తమ్ముడు చక్కటోడు
అంటే చక్కటోడు కాకపోతే మా తమ్ముడికి ఏమనుకున్నదే? మా తమ్ముడు పొడిచే పొద్దుకు అనుకున్నది కానీ మా తమ్ముడికి అంకలేదు.
అయ్యో గదే పొంగుడు, అక్కడికి గదే పొంగుడు, తమ్ముడికి గదే పొంగుడు, ఏం లేదు.
అంటే నీ పొంగులు లేనే లేదు ఇక.
అయ్యో మరి పొంగులే కనబడుతున్నావా?
అని పొంగులు లేనే గంత ఉనకమైన రోకలే ఎగురుతున్నాయి.
అయ్యో గట్ల కాదు ఆడిబిడ్డ అయితే ఎన్నరాని తోలు ఎందుకంటే వచ్చావు, నీకు ఎన్నరాని దారు ఎందుకు ఎట్లా దొరికినాయి అంటున్నా? ఇగో ఏం చేయాలంటావు? మీ తమ్ముడు మంచోడు అయినాక నేను ఈ గుట్టలు పట్టుకొని ఈ గుట్ట పొరు పట్టుకొని వస్తున్నా. ఎప్పుడైనా ఈ గుట్ట పొరు నాకు తెలుసా? నాకు ఎప్పుడైనా ఏది పక్క తోవ తెలుసా నాకు? అయితే ఇగో మీ తమ్ముని కాట, మీ తమ్మునికి నేను నచ్చలేట, నా చీర నచ్చలేట, నా జాకెట్ నచ్చలేట, నేను మంచిగా తయారైతలేనట. అయితే మీ తమ్మునికి నేను మంచి మంచి వంటలు అంటే పెడతలేనట. అయితే మీ తమ్మునికి నా మీద మోజు తీరిందట. మీ తమ్మునికి ఇంకో భార్య కావాలట, ఇంకో భార్య కోసం పోతాడట మీ తమ్ముడు.
ఆహా,
నలికుట్టోడు వాడు ఇంకో భార్య కోసం పోతాడట.
కాదు కాదు మేడలమ్మ, మా తమ్ముడు.
ఏ బాబాయ్ ఇక్కడ ఫోన్ చేయ, పని చేసి బాబాయ్.